పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్ టైంలో ప్రతి ఒక్కరు రెచ్చగొట్టే ప్రసంగాలు చేసి పూర్తి స్థాయిలో అట్టయిపోయింది ఇట్టయిపోయింది రాష్ట్రం వద్దు ఇదని చిటికలేసి మరి ఇంకా అసలు పెద్ద ఎత్తున అందరిని భావోద్వేగాలన్నీ రెచ్చగొట్టారు కదా. తీరా అధికారంలోకి వచ్చి పవన్ కళ్యాణ్ గారు ఏం చేశారయ్యా, ఏం సాధించారా అని చూస్తున్న మనందరికీ పవన్ కళ్యాణ్ గారు ఒక మొన్న ఒక భారీ పరిశ్రమని ప్రారంభించారు. ఆ భారీ పరిశ్రమ చూసిన వాళ్ళు ఎవరైనా నివ్వెరపోతారు నివ్వెరపోతారు. ఇంత పెద్ద భారీ పరిశ్రమ పవన్ కళ్యాణ్ గారు శంకుస్థాపన ప్రారంభించారు. ఈ భారీ పరిశ్రమతోటి బహుశా జనాలకి ఉపాధి అనేది ఇంకా పరిగెడతానే ఉండదు, ఇంకా ఎవరికి ఇంకా లేకుండా ఏమి ఉండదు, అందరికీ ఉపాధి వచ్చేసిద్ది. తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఈ భారీ పరిశ్రమ ప్రారంభించడంతో అమ్మాయిలపైన అఘాయిత్యాలు ఆగిపోతాయి. ఈ భారీ పరిశ్రమ ప్రారంభించడం రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి సంపద కురిసేసి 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 పరిగెడతానే ఉంటారు. ఇప్పుడు చూపించేదాన్ని నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు తెలియక అన్నిసార్లు అట్లాంటివి ప్రారంభించి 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 ఉపయోగపడే అన్ని అవన్నీ షెడ్డుకెళ్ళిపోయి పవన్ కళ్యాణ్ గారు ప్రారంభించిన జనాలకు బాగా ఉపయోగపడే పరిశ్రమ ప్రారంభించాడు. ఒకసారి చూడండి, ఆ పరిశ్రమ చూస్తే మీరు అందరూ షాక్ అవ్వద్దు. దయచేసి దయచేసి ఎవరు కూడా పవన్ కళ్యాణ్ గారు ప్రారంభించిన ఆ పరిశ్రమతో షాక్ అయితే అవ్వద్దు. ఇదంతా చూసి ఏదో పరిశ్రమ అనుకుంటారు. బస్సు బస్సు సరే, ఈ బస్సు ఏదైనా వచ్చి ఊరకు ప్రారంభించాడని కూడా అనుకోవద్దు. ఈ కేవలం ఈ బస్సు ప్రారంభించడానికి పవన్ కళ్యాణ్ గారు నలభై ఆరు నిమిషాలు తన టైంను కేటాయించి ఒక స్టేజ్ కట్టి అందరి చేత స్పీచ్లు ఇప్పించుకొని బస్సు డెకరేషన్ చేపించి పూర్తిగా పవన్ కళ్యాణ్ గారు తన టైంలో నలభై ఆరు నిమిషాలు కేటాయించి బస్సును ప్రారంభించారు. ఈ బస్సు తిరుపతి నుంచి పళని వెళ్ళే ఒక బస్సు. ఇది మంగళగిరి పార్టీ ఆఫీస్లో పవన్ కళ్యాణ్ గారు ప్రారంభించారు. పాపం ఇటువంటి ప్రారంభించాలని చెప్పి నిజంగా పవన్ కళ్యాణ్ గారికి సలహా ఇచ్చిన వాళ్ళు ఎవరో కానీ జగన్మోహన్ రెడ్డి గారు కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అనే మాటను నిజం చేస్తున్నట్టుగా ఉంది. నిజంగా పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం హోదాలో ఇటువంటి మీరు ఎలక్షన్ టైంలో చెప్పిన మాటలు, మీరు సినిమా డైలాగులు చెప్పి జనాలు రెచ్చగొట్టిన విధానం చూసి ఇదిగో పవన్ కళ్యాణ్ గారు ప్రారంభించిన అతిపెద్ద పరిశ్రమ అంటే మాత్రం జనాలకి ఏన్నట్ట నమ్మేము స్వామి అనుకుంటారు. ఇవన్నీ తెలియక జగన్మోహన్ రెడ్డి గారు ఇట్లాంటి ప్రారంభించాలంటే తన టైం అంతా జీవితాంతం ఐదేళ్ళు ఆఫీస్లో కంటే బయట జనాల ముందుకు వచ్చి రోజు ప్రారంభించాల్సి వచ్చేది. ఆయన తెలియక అంబులెన్సులు one nought four one nought eight corona టైంలో ఐదు రెండు వందలు ఐదు రెండు వందలు రెండు వందల కోట్లు పెట్టి తెప్పించారు చూడండి, అదొకటి. తర్వాత ఆయన తెలియక జగన్మోహన్ రెడ్డి గారికి వెటనరీ ఆఖరికి జంతువులకు సంబంధించిన కూడా వ్యాన్లు అంబులెన్స్లు తీసుకొచ్చాడు, అదొకటి ప్రారంభించాడు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు తెలియక అగ్రికల్చర్ సెక్టార్లోని ట్రాక్టర్లు వీళ్ళకి రైతులకు ఉచితంగా ఇచ్చాడు ప్రభుత్వం తరపున సబ్సిడీ మీద.
అవి తెలియక అంటే ఇలా ఇవన్నీ ఇస్తే బాగుపడతారు కదా జనాలు. ఇది కేవలం దీని ద్వారా అంటే మన గవర్నమెంట్కి ఆదాయం వచ్చేసింది. ఇదేంటంటే గవర్నమెంట్కి ఆదాయం రాదు, జనాలకు ఆదాయం వచ్చే పనులు కదా ఇవన్నీ, గవర్నమెంట్ నష్టం వచ్చే పనులు కాబట్టి ఇలాంటివి మనం చెయ్యం. ఇది ఇది మాత్రం మనం హైలైట్ చేసుకుంటాం. ఇవన్నీ అసలు జనాలకు అసలు కనపడకుండా చేసేస్తాం. ఇంటింటికి రేషన్ వాహనాలు అని చెప్పి ఆయన తెలియక ఇంటింటికి రేషన్ పంపించాడు. తీసుకోలేని వాళ్ళు, ముసలోళ్ళు, ముతక వాళ్ళు ఎవరైనా ఇబ్బంది పడకుండా వాళ్ళు కూడా సకాలంలో వాళ్ళ ఇంటికి వెళ్ళి మనం ఇచ్చే పద్ధతి జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించారు. ఇదంతా జగన్మోహన్ రెడ్డి గారు తెలియక చేశారు పాపం. నిజంగా ఆయనకు అభివృద్ధి అంటే ఓహో ఇట్లాంటి బస్సులు మొదలు పెడితేనే అభివృద్ధి అని జనాలు ఉన్న లోకంలో ఆయన తెలియక ఇవన్నీ జనాలు కరోనా టైంలో ఇబ్బంది పడకూడదని అప్పటికప్పుడు అంబులెన్సులు తీసుకొచ్చి one nought four one nought eight ఇంటింటికి ఆరోగ్య సురక్ష అని చెప్పి ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ అని ప్రతి ఒక్కరిని ఇంటికి కడుపులో బిడ్డ నాయకుని సాగితే తెలియక చివరికి తిరుపతి నుంచి పళని బస్సు ప్రారంభిస్తేనే ఆయన సూపర్ సూపర్ బంపర్ అని పొగిడే జనాల మధ్య అట్లాంటి తిరుపతి పళని బస్సులు దాకా తిరుపతిలో ఎలక్ట్రిక్ వెహికల్ కూడా జగన్మోహన్ రెడ్డి గారు కొనుగోలు చేశారు ఆయన గవర్నమెంట్లో. ఆయన గవర్నమెంట్లో తెలియలే పాపం ఆయన నిజంగా ఇది అభివృద్ధి అంటే ఏమి లేదు, తిరుపతి నుంచి పళని బస్సు లేకపోతే ఇటువంటి ఇటువంటి ఏదైనా డిప్యూటీ సీఎం హోదాలో సీఎం హోదాలో అవి ప్రారంభిస్తే చాలు, ఇవన్నీ ఎందుకని చెప్పి అంటే పోయేది ఆయన. బా సూపర్ సార్ జగన్మోహన్ రెడ్డి గారు, నిజంగా మనం తప్పు చేసాం సార్, మనం చేయాల్సింది అర్థమైందా? మనం ఒక నలభై నిమిషాలు యాభై నిమిషాలు ఏదో భారీ బహిరంగ సభ పెట్టి మాట్లాడతా పూర్తి స్థాయిలో ఇటు చిన్న చిన్న బస్సులు లేకపోతే పల్లె వెలుగు బస్సులు లేకపోతే ఇంటికాడ ఆటోలు ఈ ప్రారంభిస్తే పోయేది. మనకు తెలియక నిజంగా ఇట్లాంటివన్నీ చేసాం, ఎన్ని మంచి పనులు చేసాం. ఆ మంచి పనులు పూర్తిగా మనం చెప్పుకోలే ఫెయిల్ అయ్యాం. ఇటువంటి చేసి ప్రచారం చేసుకుంటా రిబ్బన్ కటింగ్ చేసి దాంట్లోకి వెళ్ళి అటు ఇటు తిరిగి వస్తాయి వీడియోలు వైరల్ చేసుకుంటూ ఆ లోకంలో ఉన్నాం. సోషల్ మీడియా అంటే ఫైనల్గా ఎట్టయిపోయిందంటే అబద్ధాలు చెబుతూ రెచ్చగొట్టే ప్రసంగాలు చేసేవాళ్ళది సోషల్ మీడియా, నిజాలు చెప్పేవాళ్ళు సోషల్ మీడియా కావట్లా.